ఇప్పుడు టాలీవుడ్లో ఒక పేరు చాలా స్ట్రాంగ్గా వినిపిస్తుంది. ఆ పేరే సుష్మిత కొణిదెల. చిరంజీవి గారి పెద్ద కూతురుగా ఇండస్ట్రీలో అడుగుపెట్టి ఒకప్పుడు నాన్న సినిమాల కోసం కాస్ట్యూమ్స్, స్టైలింగ్ చూసుకుంటూ చిరంజీవి లుక్స్లో చిన్న చిన్న మార్పులు చేసి చిరు అభిమానులకు కొత్తగా ఫీల్ ఇచ్చిన సుష్మిత ఇప్పుడు మెగా డాటర్గా కాదు, మెగా సినిమాలు నిర్మించే స్థాయికి వెళ్ళింది. చేతిలో ప్రొడక్షన్ బాధ్యతలు పెట్టుకుని భారీ బడ్జెట్ సినిమాను నిర్మిస్తూ ఇండస్ట్రీలో తన మార్కు చూపిస్తుంది. తండ్రితో మనశంకర వరప్రసాద్ గారు సినిమా తీయడంతో రిలీజ్ ముందే కాన్ఫిడెన్స్, రిలీజ్ తర్వాత కలెక్షన్ స్టాక్ అన్నీ కలిసొచ్చి ఇప్పుడు ఆమె పేరు ట్రేడ్ సర్కిల్స్లో గట్టిగా వినిపిస్తుంది. మరి ఇంతవరకు లో ప్రొఫైల్గా ఉన్న సుష్మిత ఒక్కసారిగా ఈ స్థాయికి ఎలా వచ్చింది? ఆమె కెరియర్లో అసలు టర్నింగ్ పాయింట్ ఏంటి? డిజైనర్ నుంచి నిర్మాతగా ఆమె చేసిన ప్రయాణం వెనుక ఉన్న నిజమైన స్ట్రగుల్ ఏంటి? 1983 మార్చి 3న చెన్నైలో సుష్మిత కొణిదెల జన్మించారు. అప్పటికే చిరంజీవి గారు హీరోగా బలంగా ఎదుగుతున్న టైం. అంటే సుష్మిత పుట్టక ముందు నుంచే ఇంట్లో సినిమా వాతావరణం ఉంది. మెగా ఫ్యామిలీ అనే పేరు బయటకు పెద్దగా కనిపించినా ఇంట్లో మాత్రం ఆమెను చాలా అపురూపంగా, చాలా పద్ధతిగా పెంచారు. పెద్ద కూతురు కావడంతో తమ్ముడు రామ్ చరణ్, చెల్లి శ్రీజను చూసుకోవాల్సిన బాధ్యత ఆమెపై ఉండేది. చిరంజీవి గారు షూటింగ్స్తో బిజీగా ఉండడంతో సుష్మిత పెంపకంలో అమ్మ సురేఖ గారి పాత్ర చాలా కీలకం. క్రమశిక్షణ నేర్పటం, సంప్రదాయాల విలువ చెప్పడం, కుటుంబాన్ని గౌరవించడం ఇవన్నీ సురేఖ గారు సుష్మితలో బలంగా నాటేశారు. అందుకే స్టార్ ఫ్యామిలీ నుంచి వచ్చిన ఆమెలో ఒక ప్రత్యేకమైన సింప్లిసిటీ కనిపిస్తుంది. మాటల్లోనూ నడవడికలోనూ ఒక డౌన్ టు ఎర్త్ నేచర్ ఉంటుంది. ఇక ఆమె చదువు మొత్తం చెన్నైలోనే కొనసాగింది. కుటుంబం హైదరాబాద్కు మారిన టైంలో కూడా ఆమె చదువు మధ్యలో ఉండడంతో చదువును మధ్యలో ఆపకుండా చెన్నైలోనే పూర్తి చేశారు. ఇక అక్కడి నుంచి ఆమెకి తన దారేంటో ఒక క్లారిటీ వచ్చింది. సినిమా ఫ్యామిలీ నుంచి వచ్చిన అమ్మాయిలంటే చాలా మందికి వెంటనే హీరోయిన్ అవ్వాలి అనే ఊహొస్తుంది. కానీ సుష్మిత మాత్రం ఆ మార్గాన్ని ఎంచుకోలేదు. ఆమెకి ఆసక్తి ఉండింది కెమెరా ముందు కనిపించడం కంటే కెమెరా వెనుక సినిమాను బలంగా నిలబెట్టే పనిలో, ముఖ్యంగా లుక్స్, కాస్ట్యూమ్స్, స్టైలింగ్ ఇవే ఆమెను ఆకట్టుకున్నాయి. ఆ రోజుల్లో కాస్ట్యూమ్ డిజైనింగ్కు ఈ రోజుల్లో ఉన్నట్టు పెద్ద హైప్ లేకపోయినా ఆమె దాన్ని కెరీర్గా ఎంచుకుంది. ఇక ఫ్యాషన్ అంటే కేవలం ట్రెండ్ ఫాలో అవడం కాదు, పాత్రకి తగ్గ డ్రెస్సింగ్, కథకు తగ్గ లుక్, రంగుల ఎంపిక, ఫ్యాబ్రిక్ టెక్స్చర్ని పర్ఫెక్ట్గా సెట్ చేయడం అని నమ్మింది. ఇక తన స్థాయిని పెంచుకుంటూ వచ్చింది. కానీ ఎక్కడా తన స్థాయి పెరుగుతుందని సుష్మిత ఎప్పుడూ హడావిడి చేయలేదు. నేను చిరంజీవి కూతుర్ని అని గర్వం కూడా చూపించలేదు. నెమ్మదిగా తనలోని డిజైనర్కి పదును పెట్టుకుంటూ ముందుకు వెళ్ళింది. అయితే సుష్మిత సినీ ప్రయాణంలో మొదటి స్టెప్గా చెప్పుకునే మూవీ ఇంద్ర.
2002లో విడుదలైన భారీ విజయాన్ని అందుకున్న ఆ సినిమా సమయంలోనే ఆమె కూడా కాస్ట్యూమ్స్ డిజైనింగ్ వైపు పనిచేయడం మొదలుపెట్టింది. ఈ పనిని సుష్మిత హాబీగా కాదు, కెరీర్గా ఎంచుకుంది. తన వర్క్ డెడికేషన్తో చిరు చేసిన శంకర్ దాదా ఎంబీబీఎస్ లాంటి సినిమాలకు పనిచేస్తూ అనుభవం సంపాదించింది. అలా నెమ్మదిగా ఇండస్ట్రీలో తన పనితో తానే ఒక పేరు తెచ్చుకోవడం మొదలైంది. అయితే ఈ ప్రయాణం మధ్యలో సుష్మితను కొన్ని సంఘటనలు బాగా ఇబ్బంది పెట్టాయి. ముఖ్యంగా 2003లో ఉదయ్ కిరణ్తో జరిగిన నిశ్చితార్థం తర్వాత అది కొనసాగకపోవడం అప్పట్లో టాలీవుడ్లో పెద్ద చర్చగా మారింది. కానీ ఆ దశ తర్వాత ఆమె అదే ఫేజ్లో ఉండిపోలేదు. మరింత ఫోకస్తో ముందుకు నడిచింది. తన లక్ష్యం ఏంటో క్లియర్గా పెట్టుకుని కెరీర్పై దృష్టి పెట్టింది. ఆ తర్వాత 2006లో ఎల్వి విష్ణుప్రసాద్ను వివాహం చేసుకుంది. పెళ్లి తర్వాత ఎక్కువగా లో ప్రొఫైల్ లైఫ్ని కొనసాగిస్తూ కుటుంబానికి ఇచ్చిన ప్రాధాన్యం ఇచ్చింది. భర్త వ్యాపారంలో బిజీగా ఉండటం, కుటుంబ బాధ్యతలు, పిల్లలు పెంపకం ఇవన్నీ చూసుకుంటూ వచ్చింది. ఇద్దరు కుమార్తెలు పుట్టిన తర్వాత తల్లి పాత్ర కూడా ఆమె జీవితంలో పెద్ద భాగమైంది. అయినప్పటికీ ఆమెలో ఉన్న ఫ్యాషన్ ఎక్కడికి పోలేదు. కేవలం సరైన సమయం కోసం, సరైన మూమెంట్ కోసం ఆమె ఎదురు చూస్తూ వచ్చింది. ఇక ఆ టైం సుస్మితకు 2017లో వచ్చింది. దాదాపు 10 ఏళ్ల గ్యాప్ తర్వాత చిరంజీవి గారు ఖైదీ నంబర్ 150తో రీ ఎంట్రీ ఇచ్చినప్పుడు అదే సినిమాతో సుష్మిత కూడా కాస్ట్యూమ్ డిజైనర్గా ఫుల్ జోష్తో సినిమా రంగంలోకి అడుగుపెట్టింది. అప్పటి నుంచి ఆమె మెగా ఫ్యాన్స్కి, ఇండస్ట్రీకి మరింత దగ్గరవుతూ వచ్చింది. ఇక ఖైదీ నంబర్ 150 తర్వాత చిరంజీవి గారి ప్రతి సినిమాకు ఆమె కాస్ట్యూమ్స్ డిజైన్ చేయడం మొదలుపెట్టింది. ఇక చిరంజీవి లుక్లో చిన్న మార్పు వచ్చినా ఫ్యాన్స్ వెంటనే గమనిస్తారు. అంత పెద్ద స్టార్కి లుక్ హ్యాండిల్ చేయడం అంటే చిన్న విషయం కాదు. కానీ ఆ ప్రెజర్లో కూడా ఆమె స్టైలిష్గా, డీసెంట్గా, మాస్ అపీల్ తగ్గకుండా చిరంజీవి లుక్స్ని సరిగ్గా మెయింటైన్ చేసింది. అయితే ఇంత డెడికేషన్ తన తండ్రి సినిమాలు అని చూపించలేదు. ఒక స్టార్ని కొత్తగా చూపించే క్రియేటివ్ ఛాలెంజ్ని ఆమె యాక్సెప్ట్ చేసింది. తన కెరీర్కి పునాది వేసుకుందనే చెప్పాలి. ఇలా కాస్ట్యూమ్ డిజైనింగ్లో సుస్మితకి మంచి పేరొచ్చింది. ఆ పేరుకు బలం చేకూర్చిన సినిమా మాత్రం సైరా నరసింహారెడ్డి. ఇది చారిత్రక నేపథ్యంతో తెరకెక్కిన భారీ ప్రాజెక్ట్. ఇలాంటి సినిమాల్లో కాస్ట్యూమ్స్ అంటే బ్యూటీ కోసం మాత్రమే కాదు, ఆ కాలాన్ని ప్రేక్షకుడు నమ్మేలా చేయాలి. అథెంటిసిటీ చాలా ముఖ్యం. ఆమె స్టైలింగ్లో ఆ కాలపు వాతావరణం, కథ బలంగా కనిపించడానికి డీటెయిల్స్ చాలా ముఖ్యం. అందుకే ఆమె రిఫరెన్సులు చూసి ఆ కాలానికి తగ్గ డిజైన్స్ ప్లాన్ చేసింది. ఇక వింటేజ్ షేడ్ రావాలనే ఉద్దేశంతో కాస్ట్యూమ్స్కు ప్రత్యేకంగా షేడ్స్ ఇవ్వడం, పాత్రలకు సరిపోయే ఫ్యాబ్రిక్స్ ఎంచుకోవడం, ఇలాంటి విషయాలు ఆమె చేసిన వర్క్ అంతా సినిమాలో క్లియర్గా కనిపించింది. ఇక అమితాబ్ బచ్చన్ లాంటి స్టార్ ఉన్న సినిమా కాబట్టి ప్రతి డీటెయిల్ పర్ఫెక్ట్గా ఉండాల్సి వచ్చింది. ఆ కష్టానికి తగ్గట్టే ఆమె పేరు కూడా మరింతగా వినిపించింది. సుష్మిత అంటే కేవలం మెగా డాటర్ కాదు, డీటెయిల్కి విలువ ఇచ్చే డిజైనర్ అన్న ఇమేజ్ను ఆమె సొంతం చేసుకుంది. ఇలా రామ్ చరణ్ కోసం రంగస్థలంలో కాస్ట్యూమ్స్ డిజైన్ చేసింది. ఆచార్యలో చిరుకి, రామ్ చరణ్కి తన స్టైలింగ్ టచ్ ఇచ్చి మరింత ప్రత్యేకంగా చూపించింది. అయితే ప్రేక్షకులు ఎక్కువగా గుర్తుపెట్టుకున్న విషయం మాత్రం వాల్తేరు వీరయ్యలో చిరంజీవి లుక్. ఆ సినిమాలో చిరంజీవిని వింటేజ్ స్టైల్లో చూపించడమే కాదు, ఒకప్పటి చిరంజీవి మాస్ ఫీలింగ్ని తిరిగి తీసుకురావడానికి లుక్ని చాలా కేర్తో ఫిక్స్ చేసింది. అయితే దాంతో ప్రేక్షకులకు గ్యాంగ్ లీడర్, ఘరానా మొగుడు, రౌడీ అల్లుడు లాంటి సినిమాల్లో ఉన్న వింటేజ్ చిరంజీవిని చూపించి అభిమానుల మార్కులను కొట్టేసింది. ఇలా కాస్ట్యూమ్ డిజైనర్గా తన టాలెంట్ను ప్రూవ్ చేస్తూ దూసుకుపోతున్న సుష్మిత నిర్మాతగా మరో లెవెల్ అడుగేసింది. తన సొంత బ్యానర్ గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్స్ ద్వారా ప్రాజెక్ట్ను నిర్మించడం మొదలుపెట్టింది. ఓటీటీ ట్రెండ్ బలంగా పెరుగుతున్న టైంలో వెబ్ సిరీస్లను ప్రొడ్యూస్ చేయడం అంటే పెద్ద రిస్క్. ఎందుకంటే అక్కడ హిట్ అవ్వాలంటే స్టార్ పవర్ కాదు, కంటెంట్ పవర్ పనిచేస్తుంది. అయినా సుస్మిత వెనక్కి తగ్గలేదు. ఆమె నిర్మించిన web series shoot out at ఎలైర్తోనే నిర్మాతగా తన సీరియస్నెస్ ఏంటో చూపించింది. ఈ సిరీస్లో ప్రకాష్ రాజ్ డిఎస్పీగా, శ్రీకాంత్ ఐజీ పాత్రలో కనిపించడం వల్ల ప్రాజెక్టుకి మంచి వెయిట్ ఇచ్చింది. అక్కడితో ఆగకుండా ఆమె బ్యానర్లో రాజేంద్ర ప్రసాద్ గారితో సేనాపతి అనే మూవీ తీసి విజయం సాధించింది. ఇలా అన్నింటిలో తన ప్రతిభను చాటుకుంటూ వచ్చింది. ఫ్యామిలీ సపోర్ట్ ఉండడం ఒక ప్లస్ కావచ్చు, కానీ ఆ ప్లస్ని కెరీర్గా మార్చుకోవడానికి కావలసిన కష్టాన్ని, డెడికేషన్ని ఆమె పెట్టింది. నేను స్టార్ డాటర్ని అని చెప్పి ముందుకు వెళ్ళడం కాదు, నేను ప్రూవ్ చేస్తా అని యాక్షన్తోనే ఆమె తన స్థానాన్ని బిల్డ్ చేసుకుంది. ఇక 2026కి వచ్చేసరికి ఆమె నిర్మాణ ప్రయాణం మరింత గ్రాండ్ స్థాయికి చేరింది. చిరంజీవి కెరియర్లో 157వ సినిమాగా వచ్చిన మనశంకర వరప్రసాద్ గారు ఆమె సాహు గారపాటితో కలిసి gold box entertainments, shine screens బ్యానర్పై నిర్మించి అనిల్ రావిపూడి దర్శకత్వంలో సూపర్ హిట్ అందుకుంది. నిజం చెప్పాలంటే ఈ సినిమా రిలీజ్కి ముందే ఆమె మాటల్లో కాన్ఫిడెన్స్ కనిపించింది. రిలీజ్ తర్వాత మూవీ కలెక్షన్ స్టాక్ కూడా బాగా వినిపిస్తుంది. ఇక భారీ బడ్జెట్ సినిమాను నిర్మాతగా ముందుండి నడిపించడం సుస్మితకి నిజంగా ఒక పెద్ద ప్రో మూమెంట్. ఇలా కాస్ట్యూమ్స్ చూసే అమ్మాయి నుంచి బిగ్ మూవీని హ్యాండిల్ చేసే నిర్మాత స్థాయికి సుస్మిత చేరుకుంది. సుస్మిత గురించి ఇంకా చెప్పాలంటే ఆమె మాట్లాడే మాటల్లో ఆమె వ్యక్తిత్వం బాగా కనిపిస్తుంది. తన ఫేవరెట్ హీరోగా రజనీకాంత్ని చెప్పడం, చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూసి పెరిగామని అనడం ఆమె లోపల ఉన్న ఫ్యాన్ను బయటపెట్టింది. అలాగే పవన్ కళ్యాణ్తో సినిమా ఎప్పుడు అంటే సరదాగా క్యూలో వెయిట్ చేస్తున్నా అని చెప్పడం ఆమె డౌన్ టు ఎర్త్ నేచర్ను మంచి ఎగ్జాంపుల్. తండ్రితో సినిమా చేయడం ప్రెజర్ కాదు, ప్లెజర్ అని చెప్పిన మాట కూడా చిరంజీవి మీద ఆమెకు ఉన్న గౌరవాన్ని చూపిస్తుంది. ఒకవైపు కుటుంబ సభ్యులంతా స్టార్లు అయినప్పటికీ సుస్మిత మాత్రం తన పని, తన బాధ్యతల మీద ఎక్కువ ఫోకస్ పెట్టినట్లు కనిపిస్తుంది. అందుకే ఆమె పేరు బయటకు ఎక్కువగా కనిపించకపోయినా ఇండస్ట్రీలో ఆమెకంటూ కొన్ని పేజీలు సిద్ధం చేసుకుంది. ఇంతకీ సుస్మిత కొణిదెల స్టోరీలో అసలు బలమైన విషయం ఏంటంటే ఆమె స్టార్ డాటర్గా పేరు తెచ్చుకోవాలని ప్రయత్నించలేదు. ఒక కాస్ట్యూమ్ డిజైనర్గా తన పని ద్వారా గుర్తింపు కోరుకుంది. తర్వాత నిర్మాతగా మారి వెబ్ సిరీస్ల నుంచి బిగ్ బడ్జెట్ సినిమాల వరకు తన స్థాయిని పెంచుకుంది. ఇక చిరంజీవి గారి ఇంట్లో పుట్టడం ఆమెకు బ్యాక్గ్రౌండ్, కానీ తనకంటూ ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసుకోవడం మాత్రం ఆమె చేసిన ప్రయాణం. ఫేమ్ కోసం ఫ్రంట్లో కనిపించడం కాదు, వర్క్స్తో పేరు రావాలి అన్న ఆలోచనతో ముందుకు వెళ్లిన మహిళ సుస్మిత. అందుకే ఈరోజు ఆమె పేరు మెగాస్టార్ డాటర్ కంటే కూడా creative women, producer, costume designer అనే ట్యాగ్తో ఎక్కువగా వినిపిస్తోంది. మరి ఈ వీడియోపై మీరేమంటారో కూడా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.